హాయ్ అండి, నమస్తే. Welcome to H and U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే sarees ఇంకా jewellery కూడా సేల్ చేస్తున్నానండి. sarees ఏమో పట్టు sarees కానీ, ఫ్యాన్సీ sarees కానీ, ట్రెండింగ్ sarees ఉన్నాయండి మన దగ్గర. jewellery వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్ ఉన్నాయి, బీడ్ వర్క్ ఉన్నాయి, నల్ల పూసలు కానీ, బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అన్నీ అయితే మన దగ్గర ఉన్నాయండి. చాలా మంచి క్వాలిటీతో ఉన్నాయి, మంచి కలెక్షన్ ఉందండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి కలెక్షన్ అయితే. ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అని అంటే ఒకసారి మీరు చెక్ చేయండి. నిజంగా ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి jewellery వస్తుందా, sarees వస్తాయా అంటారు, అంత బాగున్నాయండి. ఒక్కసారి చెక్ చేసి చూడండి. ఆషాఢం కాబట్టి ఇంకా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. నిజంగా చాలా మంచి కలెక్షన్ అండి. ఒక్కసారి అయితే చెక్ చేయండి. మీరు తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. Thank you అండి, thanks for watching. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.